నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రొహిబిషన్ & ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్గా డి. సూర్యనారాయణ బాధ్యతలు చేపట్టిన అనంతరం బుధవారం మొదటిసారిగా మీడియా సమావేశం నిర్వహించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల ప్రొహిబిషన్ & ఎక్సైజ్ స్టేషన్లో సీఐగా విధులు నిర్వహిస్తున్న ఆయన సాధారణ బదిలీలో భాగంగా వెంకటగిరికి బదిలీపై విచ్చేశారు. ఈ మేరకు నూతన మద్యం పాలసీపై తమ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి మద్యం విధి విధానాలను వివరించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం మూడు మండలాలు ఉన్నవి. వీటిల్లో 15 షాపుల వరకు మనకు కేటాయించడం జరిగింది. ఈ 15 షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి 9 షాపులకి 65 లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి 6 షాపులకి 55 లక్షలు గాను కేటాయించడం జరిగింది. నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి 2 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రిఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఇది 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరించబడుతుంది. 11వ తేదీ డ్రా తీయబడుతుంది. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరుగుతుంది. వచ్చేసి 3 రకాలుగా కేటాయించడం జరిగింది. ఒకటి వచ్చేసి ఆన్లైన్లో, 2 హైబ్రిడ్, 3 వచ్చేసి ఆఫ్లైన్లో చేయడం జరుగుతుంది. వచ్చేసి 2 లక్షల రూపాయలని నాన్ రిఫండబుల్ ఫండ్ని ఈ యొక్క డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చును. అదే మాదిరిగా హైబ్రిడ్ మోడల్లో వచ్చేసేసి ఈ 2 లక్షలని చలానా ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆఫ్లైన్ మోడల్ వచ్చేసేసి మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా మనం చెల్లించవచ్చు జరుగుతుంది. దక్కించుకున్నటువంటి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసేసి ఇయర్ వైజ్ 2 ఇయర్స్ పాలసీ ఇది. 2024, 25, 25, 26 2 ఇయర్స్ పాలసీ. ఈ 2 ఇయర్స్ పాలసీలో 2 మంత్స్కి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇయర్లీ వాళ్ళకి ఇచ్చినటువంటి 65,000 ల్యాక్స్ ఉంది కదా, అందులో బై 12 వేసుకుంటే సరిపోతుంది. పాలసీ మ్యాటర్స్ పాలసీ వరకే ఇది.
కొత్త పాలసీ వచ్చేసేసి ప్రైవేట్ ఫామ్, ఇది ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. 30 తేదీ 30/9/2024 నాటికి రద్దు చేయడం జరిగింది. ఈ 12 వరకు ఇవి జరుగుతాయి, కొనసాగింపు ఉంటుంది. 12 తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది. ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు. షాపు అప్లికేషన్ చేసేటువంటి వాళ్ళు ఒక 2 పాస్పోర్ట్ సైజు ఫొటోసు, 2 లక్షల రూపాయల చలానా కానీ, లేకపోతే డీడీ కానీ, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ చేసుకొని అది తీసుకొని రావాలి. వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని వస్తే సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకొని ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ హైబ్రిడ్లో కానీ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు. IT returns అయితే పొందుపరచలేదు. నెక్స్ట్ మనకి ఇచ్చినటువంటి ఈ 15 షాపులు కూడా ఇవి జనరల్లోనే ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చినటువంటి పాలసీలో మాకు ఇచ్చినటువంటి గజెట్లో 15 షాపులు కూడా జనరల్ ఇచ్చారు.
Any person.
మండల హెడ్ క్వార్టర్లు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మున్సిపాలిటీలో ఉన్నటువంటిది మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. గుళ్ళకి బళ్ళకి దగ్గరలో ఉండకూడదు. 100 మీటర్స్ ఖచ్చితంగా పాటిస్తుంది. ప్రకారంగా మీకు చెప్పాను. గజెట్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఫామ్ చేసిందో దాని ప్రకారంగా మీకు చెప్పడం జరిగింది. ఈ పాలసీ ప్రకారంగా ఏది విధి విధానాలు ఉంటాయో ఆ విధంగా బెల్ట్ షాపులు కానీ మిగతా ఏదైనా క్రైమ్ ఓరియంటెడ్ ఏమున్నా కూడా అది అరికడతాం. బెల్ట్ షాపులనే కాదు, క్రైమ్ ఓరియంటెడ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కేటాయించినటువంటి అన్నీ కూడా అరికట్టడం జరుగుతుంది.